Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అయ్యి మీ కుటుంబ జీవితాల్లో వెలుగులు నింపాలని అనంత విశ్వ మేధస్సుని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే, ఈ జూన్ నెల పదిహేనవ తేదీన సండే హైదరాబాద్ లో కోటీశ్వర్లు అయ్యేటటువంటి స్పెషల్ రిచ్ సెలబ్రిటీ క్లాస్ మనం కండక్ట్ చేస్తున్నాం. ఎవరి జీవితాల్లో అయితే మార్పులు రావాలో, అలాంటి పెట్టుబడులు మన దగ్గరికి అవకాశాలు ఎలా రావాలో, ఒక సెలబ్రిటీగా పేరు ప్రఖ్యాతులతో జీవించడానికి అవకాశాల వెల్లువ మనం ఉన్న చోటకే ఎలా వస్తాయి, మిరాకిల్స్ ఎలా జరుగుతాయి, అనంత విశ్వశక్తిని ఎలా విజువలైజ్ చేయాలి, అడ్వాన్స్డ్ విజువలైజేషన్, అలాగే హోపోనోపోనో దగ్గర నుంచి క్రియేషన్ బుక్ లో రాసుకోవటం కానీ, కొన్ని అద్భుతమైన మెడిటేషన్, మనీ మెడిటేషన్లే కానీ, ఇంకా స్పెషల్ టెక్నిక్సే కానీ, సీక్రెట్సే కానీ, హీలింగ్ ప్రేయర్సే కానీ అనేకవన్నీ ఉంటాయి. వాటిలో ఏది మనకు ఉపయోగపడుతుంది, ఎప్పుడెప్పుడు ఏది చేయాలి, డే మొత్తం ఎలా ఉండాలి, ఆ గొప్పగా కోటీశ్వర్లయ్యే అవకాశాలు వెల్లువని ఎలా ఆకర్షించాలి, అనేక విషయాలు నేర్చుకుని మీరు బయట ప్రపంచం నుంచి ఎలా ఆకర్షించాలో, మన దగ్గరికి ఆ మిరాకిల్స్ వచ్చి ఎట్లా వస్తాయి, ఎలా జరుగుతాయి, ఎవరిని ఎన్నుకుంటది యూనివర్స్ మన కోసం, ఆ ప్రపంచాన్ని చైతన్యపరచడానికి ఎట్లాంటి మిరాకిల్స్ చేస్తుంది, అలాంటి విషయాలన్నీ తెలుసుకున్నప్పుడు మీకు ఆ దిగులు పోతుంది. కోటీశ్వర్లయ్యే మార్గాన్ని మనమే తయారు చేసుకోవాలని అర్థమవుతుంది. ఏ అద్భుతం దానికి అదే జరగదు మనం ప్రయత్నించకుండా. అలా సెలబ్రిటీ క్లాస్ కి కోటీశ్వర్లు అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్న వారు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా బుక్ చేసుకోవాలి. లిమిటెడ్ సీట్స్ మాత్రమే మనం పెట్టాం. అలాగే విజయవాడలో ఈ నెల ఇరవై రెండు సండే, జూన్ ఇరవై రెండు సండే తేదీన విజయవాడలో మనం క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. విజయవాడలో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో విజయవాడకి ముందుగా బుక్ చేసుకోండి ఆ క్లాస్ కి. అట్లాగే మనం personal classes one to one కూడా చెప్తున్నాం. ఎక్కడ ఏ దేశంలో ఉన్నా, ఏ దూర ప్రాంతాల్లో ఉన్నా ఆన్లైన్ ద్వారా, వీడియో కాల్ ద్వారా క్లాస్ నేర్చుకోవచ్చు. డైరెక్ట్ గా ఆఫీస్కి వచ్చి ఫ్యామిలీ అంతా చాలా ప్రాబ్లమ్స్ లో ఇబ్బందులు పడుతూ ఉంటారు. మ్యారేజ్ గురించి, ఆ బిజినెస్ లో లాస్ వచ్చి అనేక మార్గాలు క్లోజ్ అయిపోయి ఏ మార్గం లేకపోతే ఎన్నో రకరకాల సమస్యలతో ఉంటారు. అది ఏదైనా సరే లా ఆఫ్ అట్రాక్షన్ యూనివర్స్ అనుగ్రహంతో ఈ సబ్జెక్ట్ ద్వారా మిరాకిల్స్ జరుగుతాయి. ఆ స్థితి నుంచి మార్పు పొందుతారు. అది ఎలా ఏమిటి అని అన్ని దారులు అన్ని ట్రై చేసామండి, ఏ చేసినా అవ్వట్లేదు అన్నవాడు, ఇబ్బంది పడుతున్నవాడు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా అపాయింట్మెంట్ తీసుకుని బుక్ చేసుకోవాలి. ఇంకా సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే, చాలా మంది ప్రతిరోజు ఎక్కువగా నెగిటివ్ మాట్లాడుతూ ఉంటారు.
ఎలా మాట్లాడుతూ ఉంటారు? ప్రతి దాన్ని వేలెత్తి చూపిస్తూ ఉంటారు. చూడండి, కావాలంటే వాడు ఎప్పటికీ ఎదగరు, కోటీశ్వరులు కాలేరు, విశ్వశక్తి అనుగ్రహం పొందలేకపోగా విశ్వ ఆగ్రహానికి గురవుతారు. గడ్డి పరక కూడా పామై కరుస్తుందంట అలాంటి వాళ్ళు. అంటే ఉపయోగించకూడని భాష వాళ్ళకు వాళ్ళే పాతాళానికి వెళ్ళిపోయేలాగా NEGATIVE మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఆ NEGATIVE మాటలు ఎలా మాట్లాడతారు చూడండి. వాళ్ళు ఫస్ట్ ఏం చెప్తారు? దేన్ని ఎంకరేజ్ చేయకపోగా అలా డిసప్పాయింట్ చేసేస్తూ ఉంటారు. ఈ పని నీ వల్ల కాదు అంటారు ప్రతి ఒక్కరిని. ఇది నువ్వు చేయలేవు, నీ వల్ల కాదు. లేకపోతే వాళ్ళని వాళ్ళే అనుకుంటారు, ఇది నా వల్ల కాదు, నాకు అంత గట్స్ లేవు, నాకు అంత తెలివితేటలు లేవు, నేను పిచ్చివాడిని, పిచ్చిదాన్ని, అమాయకురాలిని, నన్ను అందరూ మోసం చేస్తున్నారు. ఈ భాష నిరంతరం ఉపయోగిస్తూనే ఉంటారు. నేనేమి సాధించలేను, నువ్వు కూడా ఏం సాధించలేవు, ఇలా మాట్లాడుతూ ఉంటారు. నువ్వు అలా చేయకూడదు, నీ వల్ల కాదు, దరిద్రం అంతా నీ చుట్టూనే ఉంది, లేకపోతే నా చుట్టూనే ఉంది అని వాళ్ళని వాళ్ళని అనుకుంటూ ఉంటారు. నువ్వు ఎందులోనూ గెలవలేవు, ఆ ఎగ్జామ్ లో పాస్ అవ్వలేవు, ఆ బిజినెస్ లో నువ్వు నష్టపోతావు, చాలా మంది నష్టపోయారు, ఖచ్చితంగా నేను చెప్పిందే జరుగుద్ది, ఆ ఇంకా అందులో నువ్వు గెలవలేవు, నువ్వు చేసేదంతా రాంగ్, నీకు చేత కాదు, నాకు చేత కాదని వాళ్ళని వాళ్ళని అనుకుంటూ ఉంటారు. నేను అమాయకుడిని, నాకు భయం వేస్తుంది, ఒళ్ళంతా దడపడుతుంది, వణుకొస్తుంది, ఏం చేసినా లాభం లేదు, ఫలితాలు రావు అంటే అలా ప్రతిదీ NEGATIVE మాట్లాడుతూ ఉంటారు. ప్రపంచం నాశనం అయిపోతుంది, మీలో రెండు వేల తొమ్మిదిలో ఒక గాసిప్, రెండు వేలలో ఒక గాసిప్, రాబోయే మళ్ళీ కొద్ది సంవత్సరాల్లో ప్రపంచం అంతా నాశనం అయిపోద్దంట. ఇలాంటి ఫేక్ న్యూసెస్, ఏం లాభం లేదు, మనల్ని ఎవరు పట్టించుకోరు, ఎవరు గుర్తించరు, కష్టపడిన ప్రయోజనం లేదు, మనం ఏదన్నా చేసినా ఉపయోగం ఫలితాలు రావు, నువ్వు అందంగా లేవు, నువ్వు వయసు అయిపోతుంది, ముసలివాడిని, నన్ను ఎవరు గుర్తించరు, రోజు రోజు పరిస్థితులన్నీ ఘోరంగా తయారైపోతున్నాయి, అన్నీ మాకు వ్యతిరేకంగా తయారవుతున్నాయి, జీవితం అసలు వృధా, ఈ జన్మే వేస్ట్, కర్మఫలం, పాపం చేశారు మా తల్లిదండ్రులు గతంలో. ఇలా ప్రేమించటం మానేసి ద్వేషించటం, ఆ విషం చల్లటం, వాళ్ళని వాళ్ళకి చల్లుకోవటం, ఇలాంటివన్నీ కూడా నువ్వు జాగ్రత్తగా ఉండు, ఏదో జరగబోతుందంటే భయంకరమే అన్ని కూడా, అదిగో అక్కడ యుద్ధం జరుగుతుంది, అయిపోయింది ప్రపంచం, ఆ నువ్వు ఎవరిని నమ్మొద్దు, దేవుడు లేదు, ఇంకా అది లేదు, ఇది లేదు, యూనివర్స్ లేదు, ఇలాంటి ఫేక్ న్యూస్ అంతా స్ప్రెడ్ చేసే చెడ్డ వాళ్ళతో సావాసం చేస్తుంటే, విమర్శించే వాళ్ళతో తిరుగుతూ ఉంటే మీ ఆత్మ ఏం చేస్తుంది? ఈ మరణం లేని ఆత్మ భగవద్గీతలో ఏం చెప్పబడింది? యద్భావం తద్భవతి. నువ్వేమని ఆలోచిస్తావో, ఏం చూస్తావో, ఏం చేస్తావో, ఏం వింటావో అవే పొందుతావు.
బాడీల్ని ఎన్నుకుంటుంది, ఈ నూతన బాడీల్ని ఆత్మ మరణించదు అని రాయబడి ఉంది. దాన్ని కూడా తప్పు పట్టేవాళ్ళు ఉంటారు. భగవద్గీత కూడా అబద్ధం అనేవాళ్ళు ఉంటారు, బైబిల్ అబద్ధం అనేవాళ్ళు ఉంటారు, ఖురాన్ అబద్ధం అనేవాళ్ళు ఉంటారు. అసలు దేవుడే లేడు, యూనివర్స్ అన్నా దేవుడన్నా ఒకటే. యూనివర్స్ మీద యూనివర్స్ అని మనం అంటాం, ఏ పేరైనా పెట్టుకోవచ్చు. మనం పూజిస్తున్న వెంకటేశ్వర స్వామి యూనివర్స్ అనుకోవచ్చు, బాబానే అనుకోవచ్చు, అల్లానే అనుకోవచ్చు, జీసస్ అనుకోవచ్చు, అమ్మవారిని అనుకోవచ్చు. మనం మన కళ్ళతో మనకు మంచి జరిగే ఆ దేవుడి పేరే చెప్పుకోవచ్చు. ఒక మతాన్ని గురించి కానీ వ్యతిరేకంగా ఒక మతానికి అనుకూలంగా మనం ఎప్పుడు మాట్లాడం. ఏదైనా వన్నెస్, ఈ ప్రపంచమంతా ఒకటిగా ఉన్నాము, వన్నెస్. నువ్వు వేరు నేను వేరు కాదు, ఈ మతం వేరు ఆ మతం వేరు కాదు, అంతా ఒకటే, వన్నెస్ లో భాగంగా ఉన్నాం. ప్రేమను మాత్రమే ప్రసరింప చేయాలి, ద్వేషాన్ని కాదు. నీకు తెలిసిన జ్ఞానాన్ని మాత్రమే చెప్పాలి. ఎలా కోటీశ్వర్లు అవుతారో చెప్పండి. మిరాకిల్ జరిగినాయి, ప్రాక్టికల్స్ ఒకడు ఇద్దరు కాదు, ప్రపంచవ్యాప్తంగా రాష్ట్ర ముఖ్యమంత్రులు, దేశ ప్రధానులు ముప్పై ఆరు గంటలు మెడిటేషన్ చేసి ఆ ప్రధాని అయిన తర్వాత ఆ ఛానల్స్ అన్ని చూస్తుండగా ముఖ్యమంత్రులు మాట్లాడి విజువలైజ్ చేసుకుని నేను పొందాను, I can visualize, I can achieve అని చెప్పి చెప్తా ఉంటే, హీరోలు స్వయంగా యూట్యూబ్ ఛానల్ లా ఆఫ్ అట్రాక్షన్ గురించి వాళ్ళ అనుభవాన్ని, వాళ్ళ ప్రేమను ప్రకటిస్తూ ఉంటే, స్పోర్ట్స్ సచిన్ టెండూల్కర్ లాంటి వాడు, గొప్ప గొప్ప వాడు, అమెరికా అధ్యక్షుడు, ఇలాంటి రోండా బర్న్ సీక్రెట్ బుక్ రాసి సూసైడ్ చేసుకుందని ఆమె యూనివర్స్ నమ్మిన తర్వాత ఏ స్టేజ్ లో ఉందో, మన ఆ తెలుగు రాష్ట్రాల్లో జిఎంఆర్ సంస్థలు శంషాబాద్ ఎయిర్పోర్ట్, ఢిల్లీ ఎయిర్పోర్ట్ కట్టిన ఆయన స్వయంగా పుస్తకాల్లో రాసి ఎడ్యుకేషన్ సంస్థలు స్థాపించి ప్రపంచవ్యాప్తంగా మన ఇండియా పేరు ప్రఖ్యాతులు చూపిస్తున్న ఆయన గొప్ప వ్యక్తి. అలాంటి ఆయన తను స్వయంగా బుక్స్ లో రాస్తే హీరో పుస్తకాల్లో అందరినీ తప్పు పట్టారు. వాళ్ళు కోటీశ్వర్లు అయ్యి పేదరికంలో నుంచి కోటీశ్వర్లు అయ్యి నిరూపించి ఇది పని చేస్తుందని చెప్తే, కుదిరితే మీరు ప్రేమించండి, ఎలా డెవలప్ అవ్వాలో చెప్పండి, ఎలా కోటీశ్వర్లు కనిపెట్టి ఆ మార్గాన్ని ప్రయోగాత్మకంగా నిరూపించి, ఇదిగో యూనివర్స్ అబద్ధం, నితికా ఏంజల్ అబద్ధం, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, ఆ అమెరికా అధ్యక్షులు, సైంటిస్టులు, హీరోలు, బిజినెస్ మ్యాన్లు చెప్పేదంతా అబద్ధం, నేను చెప్పేదే కరెక్ట్ అని కనిపెట్టి అదేంటో చూపిస్తే లైవ్ చేసి నిరూపిస్తే బాగుంటుంది. ఆ పని చేయకపోగా పాజిటివ్ ఉంది, NEGATIVE ఉంది, దెయ్యం ఉంది, దేవుడు ఉన్నాడు, అలాగే మంచి చెడు ఉంది, జ్ఞానం అజ్ఞానం ఉంది. యూనివర్సే లేకపోతే ఈ గ్రహాలు, భూమి, నీరు, గాలి, నీరు, నిప్పు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? సైన్స్ తెలియదు, చదువుకోరు, పూర్తి జ్ఞానం వంట పట్టదు. అలాంటి వాళ్ళతో మీరు ఫ్రెండ్షిప్ చేయటం కానీ, స్నేహం చేయటం కానీ, కలిసి చదువుకోవటం కానీ, కలిసి తిరగటం కానీ చేస్తే ఆ హ్యాబిట్స్ అన్నిటినీ మన ఆత్మ భగవద్గీతలో చెప్పినట్టుగా అది ఆకర్షిస్తుంది. నీకు నెగిటివ్ నచ్చాయా, విమర్శలు నచ్చాయా, ఇదే బాగుందా తీసుకో అని చెప్పి వాటినే వంట పట్టించేస్తుంది. దాంతో జీవితం కొలాప్స్ అవుతుంది. అయితే మనం ఎలా చెప్పాలి, ఎలా చెబితే మన జీవితం బాగుంటుంది? ఆ అజ్ఞానాన్ని తీసేయమని, తెలివిని లేకపోవటాన్ని తీసేయమని, తెలివిని రప్పించమని, జ్ఞానాన్ని రప్పించమని మన ఆత్మతో ఎలా చెప్పాలి? ఇలా రోజు అనేక సార్లు మీరు చెప్పండి. ఎలా అంటే, నాకు జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని అన్ని విధాలా నేను అభివృద్ధి చెందేలాగా నాలోని దైవశక్తి ఈ విధంగా నన్ను నేను ఎలా డెవలప్ అవ్వాలో, నేను ఎలా ధనవంతుని అవ్వాలో, అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వటానికి ప్రపంచంలో నేను ఏం చేయాలో, ఆ మార్గాలు ఏంటో నా వద్దకే వచ్చేలాగా నువ్వే తీసుకొస్తావు. నాలో ఉన్న అద్భుతమైన మహోన్నతమైన శక్తి, నీకు ప్రతి విషయం తెలుసు. నేను క్రమశిక్షణగా గౌరవప్రదంగా నేను జీవించే ప్రతి చోట, నేను వెళ్ళిన ప్రతి చోట నాకు అనుకూలంగా నువ్వే మార్గాలన్నింటినీ పునఃసృష్టి చేస్తావు. నాలో ఉన్న అంతులేని మేధస్సు, ప్రతి విషయాన్ని వివరంగా స్పష్టంగా నేను తెలుసుకుని ఆ జ్ఞానాన్ని తెలుసుకుని నేను ఎదిగేలాగా సులువుగా మార్గాలను నువ్వే చూపిస్తావు. నాకు జ్ఞాపకం ఉన్న ఎక్కడైతే నాకు ఏది జ్ఞాపకం రావాలో ఆ అంతులేని జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని సరిగ్గా నా మనసుకు నువ్వు వచ్చేలా చేస్తావు. నేను ప్రతిరోజు ఎంతో త్వరగా అభివృద్ధి చెందేలాగా ఈ ప్రపంచాన్ని, ఈ మనుషుల్ని, సమస్తాన్ని చైతన్యపరిచి అతి త్వరలో నేను గతం కంటే గొప్ప జ్ఞానిగా, జ్ఞాపక శక్తితో, తెలివితో ఎంతో మెరుగైనటువంటి జీవితాన్ని జీవించేలాగా నువ్వు తప్పకుండా నాకు మార్గనిర్దేశం చేస్తావు. Thank you so much. నాలోని అంతరాత్మ, నాలోని గొప్ప దేవుడా, గొప్ప శక్తి, నీకు నా కృతజ్ఞతలు. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you అంటూ రాత్రిపూట ఇంకొక ప్రేయర్ చెప్పుకోవాలి. ఎలా చెప్పుకోవాలంటే, మీరు ఆవేదన పడుతున్నారా, నిద్ర పట్టట్లేదా, మనశ్శాంతి లేదా, టెన్షన్స్ వచ్చేస్తున్నాయా, గొడవలు జరుగుతున్నాయా, అప్పులు వాళ్ళ మీద పడుతున్నారా, మానసికంగా కుంగిపోతున్నారా, అలాంటప్పుడు మీరు ఒక మంచి స్వభావాన్ని అలవాటు చేసుకోవాలి. చక్కగా ఆ ప్లేస్ లో ఆ కోపము, చిరాకు, నిద్ర పట్టకపోవటం, టెన్షన్స్, భయాన్ని వదిలిపెట్టేసి కళ్ళుప్పుతో దిష్టి తీసుకుని పడేసి ఫ్రెష్ వాటర్తో మొహం కడుక్కుని జువాదు పొడి చక్కగా రాసేసుకుని ప్రశాంతంగా ముందుగా మనం చేసిన తప్పులన్నిటికీ క్షమాపణ చెప్పేసి, నేను తెలిసి తెలియక చేసిన అన్ని పొరపాట్లకు క్షమాపణ చెప్తున్నాను, నా పట్ల తప్పుగా ప్రవర్తించిన ప్రతి ఒక్కరిని నేను క్షమిస్తున్నాను, నన్ను నేను క్షమించుకుంటున్నాను చెప్పేసి చాలా ప్రేమగా చక్కగా హృదయం మీద రెండు చేతులు పెట్టుకొని ఈ రోజు నుంచి ఆనందము, సుఖ సంతోషాలు, డబ్బు, సంపదలు సమస్తాన్ని నేను అనుభవిస్తున్నాను. నా మానసిక స్థితి చాలా సంతోషంగా రూపుదిద్దుకుంటుంది. ఇప్పుడు నేను సంతోషకరమైన జీవితాన్ని జీవిస్తున్నాను. ఈ విధంగా ప్రతిరోజు నేను మరింత ప్రేమించబడుతున్నాను. నన్ను అందరూ ప్రేమిస్తున్నారు. మరింత స్నేహభావంతో నాతో మెలుగుతున్నారు. ఈ ప్రపంచం చాలా బాగుంది. నేను ఎక్కడికి వెళ్ళినా సులభంగా పని అవుతుంది. ఎంత బాగుందో, ఇంత ప్రేమిస్తూ ఇంత ఆనందాన్ని నాకు ఇస్తున్న ఓ మహోన్నతమైన విశ్వమేధస్సు, నీకు నా ప్రణామాలు. సద్భావనతో, ప్రేమతో, మంచి భావనతో, మంచి బుద్ధితో, సంపూర్ణ ఆరోగ్యంతో నా కుటుంబము, నా స్నేహితులు, నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ నాకు సహకరించేలాగా నువ్వు పునఃసృష్టి చేశావు. ఈ ఆనందకరమైన జీవితాన్ని నాకు ఇచ్చినందుకు నీకు కోట్ల కృతజ్ఞతలు, నీకు నా ప్రణామాలు. Thank you. నాలోని దైవశక్తి, నాలోని దైవశక్తిని ప్రేరేపించి నాకు అనుకూలంగా ఈ ప్రపంచాన్ని పునఃసృష్టి చేసి ఈ అన్ని నెగటివ్స్ నుంచి విముక్తి పొంది లాభాల బాటలో నా జీవితం జీవించేలాగా నేను కోరుకున్న డబ్బు, సంపద, ఆ పదవి ఏదైతే మీరు కోరుకుంటున్నారో, ఏ పోస్ట్ కోరుకుంటున్నారో ఆ ప్రపంచాన్ని చైతన్యపరిచి అవన్నీ మన వద్దకు ఈజీగా చేర్చేలాగా అనంత విశ్వశక్తి నాకు అందించింది అని చెప్పేసి మీరు కృతజ్ఞతాపూర్వకంగా చెబుతూ చిరునవ్వుతో కలలు కంటూ నిద్రపోవాలి. ఇలా కలలు కంటూ నిద్రపోతూ ఈ ప్రేయర్ని పదే పదే ప్రతిరోజు చేసినప్పుడు ఆ ఇబ్బందికరమైన స్థితులన్నీ మాయమైపోతాయి. ఆ వ్యక్తుల్ని, ప్రపంచాన్ని చైతన్యపరిచి మిరాకిల్ చేస్తుంది. ఎందుకంటే ఈ భూప్రపంచంలో ఉన్న విశ్వగ్రహ వేరే గ్రహాల్లో అన్నిటి కూడా విశ్వశక్తితోనే కనెక్ట్ అయి ఉన్నాయి. యూనివర్స్ అనుగ్రహం ప్రకారమే నడుస్తుంది. లేదంటే ఈ ప్రపంచం మనకి వ్యతిరేకం అవుతుంది. యూనివర్స్ని వ్యతిరే వ్యతిరేకిస్తే చాలా ప్రమాదం, అది అజ్ఞానంతో సమానం అన్నమాట. మీకంతా మంచి జరగాలని, మీ కుటుంబాల్లో మీ బిడ్డలతో మీరు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో చాలా బాగుండాలని నేను అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ఇది నచ్చకపోతే మీకు నచ్చిన సబ్జెక్టుని ఎన్నుకునే రైట్స్ మీకు ఉంటాయి. మీరు జ్ఞానంతో ఆలోచించి మీకు ఏదైతే మంచో దాంట్లోకి చక్కగా వెళ్ళిపోవచ్చు. ఇది చెయ్యమని, దీన్ని ఫాలో అవ్వమని మనం ఎవరికి చెప్పం. మీ మనసుకు అనిపిస్తే మీకేం కావాలో మీరు డిసైడ్ చేసుకుని ఎన్నుకుని అనేక ప్రయత్నాలు చేసి చేసి అలసిపోయిన తర్వాత చాలా మంది నితిక ఏంజల్ ద్వారా, యూనివర్స్ ద్వారా, మనలోని అంతులేని మేధస్సు ద్వారా బాగుపడుతున్న సందర్భాలు అనేక మిరాకిల్స్ జరుగుతున్నాయి. లేదు నాకు ఇది నచ్చదు, నాకు ఇష్టం లేదు అన్నప్పుడు ఎవరూ ఏది బలవంతంగా చెప్పరు. ఏది నచ్చుద్దో దాంట్లో అభివృద్ధి చెందే రైట్స్ మీకు ఉన్నాయి. ఏ మార్గం అయితే మంచిదో ఆ మార్గాన్ని ఎన్నుకునే అన్ని అర్హతలు, హక్కులు మీకున్నాయి. అలా మీరు నిరభ్యంతరంగా మీరు ఎదగాలనుకున్న మార్గం వైపు వెళ్ళొచ్చు. అది మీ జన్మ హక్కు. Thank you so much.